There. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
Kurnool జిల్లా ఆదోని పట్టణంలో వాల్మీకి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించిన వాల్మీకుల ఎస్టీ చేరికపై కార్యాచరణ గురించి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గూడూరు పట్టణ వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో సంఘ అధ్యక్షులు పుట్టభాష్యం బాబు, ప్రధాన కార్యదర్శి కేశవులు, రాష్ట్ర వాల్మీకి నాయకులు శేష శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు జంకల కుమార్, రెమటా సురేష్ పాల్గొనడం జరిగింది. వీరు మాట్లాడుతూ వాల్మీకుల అంశంలో పోరాటాలు చేసే విషయంలో గూడూరు ఎప్పుడు ముందుంటుందని, త్వరలో జరగబోయే బహిరంగ సభకు మా గూడూరు పట్టణం నుండి అధిక సంఖ్యలో హాజరవుతామని, అయితే ఈసారైన వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే వరకు ఎంతటి పోరాటాలకైనా సిద్ధంగా ఉండాలని వారు కోరారు.
ఉధృతంగానే ఉన్నాం, ఉద్యమాలని స్పీడప్ చేద్దామని ఈ కార్యక్రమాన్ని కంకణం కట్టుకున్న నాయకులందరికీ కూడా పేరు పేరున జై వాల్మీకి. ఎందుకంటే మేము చాలా సంవత్సరాల నుంచి కూడా పెద్దల అడుగుజాడల్లో నడుచుకుంటూ వస్తున్నాం. నా పేరు ఎల్ వెంకటేశ్వర్లు, గూడూరు మండలం మాజీ జెడ్పీటీసీ. అన్ని వాల్మీకి సంఘాల్లో పనిచేసిన ఘనత కూడా నాకుంది. ఘనత అంటే అంత బాధలు కూడా పడినా నేను. సరే, మళ్ళీ ఈ స్తబ్దత ఏర్పడింది ఒక సంవత్సరం నుంచి. మళ్ళీ ఒకసారి దీనికి ఊపు వచ్చినందుకు ఈ ఊపుకు కారణమైన పెద్దలకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా మళ్ళీ ప్రతి గ్రామంలోనూ ఇదే ఉత్సాహంతో ఎవరు అధైర్యపడకూడదు. అక్కడ స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా పోరాటాలు చేసి అలసిపోయిన వాళ్ళే చూసినా నేను అందరినీ. రామకృష్ణ అన్న ఉన్నాడు, కృష్ణమ్మక్క ఉంది, బొజ్జమ్మక్క ఉంది, అన్న ఉన్నాడు, ఇంకా వివిధ మండలాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మళ్ళొకసారి రెన్యువల్ చేసుకుందాం. మేము వాల్మీకిలో ఉన్నాం, మమ్మల్ని గుర్తించండి. కరెక్ట్ ఎలక్షన్లప్పుడే కాకుండా మిగతా అప్పుడు కూడా మమ్మల్ని మనుషులుగానైనా గుర్తించండి అనే నినాదంతో ముందుకెళ్దాం. ఈసారి ఏదో అవుతుందనే ఒక చిన్న ఆశ 99 భాగాల్లో ఒక భాగం ఉంది. మరి దానికి కంకణబద్ధులైన పార్థసారథన్న గారు ఆయన అందరికీ ప్రోత్సాహం ఇచ్చినాడు. నేను నా అనుభవంతో చెప్తున్నా, చాలా మంది లీడర్లకు అంటే మన వాల్మీకి రాజకీయ నాయకులకు చాలా మందికి వెన్నుదన్నుగా ఉండి నా స్వయానుభవంతో చెప్తున్నా, మా గూడూరు పట్టణంలో విలేజ్ లో కూడా తిరిగిన ఆయనకు అదే అనుభవం ఉంది. అదేవిధంగా అతిరథ మహారథులు అందరూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ఇది గల్లీ నుంచి ఢిల్లీ స్థాయి వరకు తీసుకెళ్లే బాధ్యత ఒక రూట్ ఏర్పడిందనే ఒక ప్రగాఢ నమ్మకం నాది. మరి ఆ భగవంతుడు వాల్మీకి తాత కరుణిస్తే ఖచ్చితంగా వాల్మీకులు ఏదైతే సాధన కోసం మనం కృషి చేస్తున్నామో అది నెరవేరుతుందని ఆశిస్తూ మరొకసారి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం అన్నారు. గూడూరు నుంచి వచ్చేటప్పటికే కాస్త ఆలస్యమైంది. ఇంకా చాలా మంది వస్తారు. మీ పిలిపే మాకు కావాల్సింది. మేమున్నాం, మీరు రాండి అంటే రావడానికి చాలా మంది వాల్మీకులు ఉన్నారు. దయచేసి త్వరలోనే ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి మనము చాలా చాలా ఇంకా ఒక సంవత్సరం నుంచి వెనకబడిన ఉన్నాం. దయచేసి బావ బీబీ నాయుడు అతను కూడా ఉన్నాడు ఇక్కడ, కొంచెం ఆలోచించండి. అదేవిధంగా పార్థసారథన్న, బొజ్జమ్మక్కలు వీళ్ళందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించి మధ్యన ఆగిపోకుండా ప్రధాన కారకులైన మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి రావడానికి కృషి చేసిన రామ్ భీమనాయుడు అన్న గారికి, రోహిత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా. జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
జై వాల్మీకి, జై. ఇప్పుడు వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇప్పుడు యువ నాయకులు సిపిఐ నుంచి వచ్చిన రాజు గారు.